నందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 13వ అధ్యాయము 24వ వచనం చదువుకుందాం. ఆయన వారిని చూచి, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింపచూతురు కాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇరుకు ద్వారమున ప్రవేశించండి అని ఇక్కడ ప్రభు మనకు సెలవిస్తూ ఉన్నాడు. అనేక మంది విశాలమైనటువంటి మార్గాన్ని ఎంచుకుంటూ ఉంటారు, విశాలమైనటువంటి ప్రదేశాన్ని చూస్తూ ఉంటారు. ప్రతి ఒక్క ప్రదేశము కూడా మంచిగా, ఆహ్లాదకరంగా, సౌకర్యవంతమైనటువంటిదిగా ఉండాలని అనేక మంది కోరుకుంటూ ఉంటారు. కానీ ప్రభు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఇరుకు మార్గమున ప్రవేశించండి అని చెప్తూ ఉన్నాడు. ఇరుకు ద్వారమున మనము ప్రవేశించాలి, అనగా కష్టాల మార్గములో మనము ప్రవేశించాలి. ఆ కష్టాల మార్గములో ప్రవేశిస్తేనే దేవుడు మనకు తన యొక్క రాజ్యములో మనకు ఉండటానికి మనకు స్థలమును అనుగ్రహిస్తాడు. ఆ యొక్క మార్గంలో దేవుడు తన నివాసంలో మనల్ని ఉంచటానికి ఆయన మనకు సహాయం చేస్తాడు. ఇప్పుడు విశాలమైనటువంటి మార్గాన్ని అనేక మంది కోరుకుంటారు, కానీ దాని ద్వారా వెనకాల శాపము, బాధలు, కష్టాలు ఉంటాయని తెలుసుకోలేరు. లోతును చూస్తే తను ఎలాంటి ప్రదేశం కోరుకున్నాడంటే, పచ్చగా ఉన్నటువంటి యోర్దాను ప్రాంతం అంతటిని చూసి అక్కడ సొదొమ గొమొర్రా అనేటటువంటి పట్టణ ప్రాంతాన్ని కోరుకున్నాడు. అయితే అది పచ్చగా రమ్యంగా ఉందని చెప్పేసి దానిని కోరుకోవటం జరిగింది. ఏమాత్రం ఆలోచన చేయలేదు. ఇక్కడైతే అన్ని సౌకర్యాలు బాగుంటాయి అనుకున్నాడు లోతు. మంచిగా బ్రతకొచ్చు, మంచిగా ఉండొచ్చు, పశువులకు మేత కూడా ఉన్నది, తినడానికి త్రాగటానికి ఏది కూడా తక్కువగా లేకుండా ఉన్నది, కాబట్టి ఈ మార్గమే సరి అయినది, ఈ ప్రదేశమే మంచిగా ఉన్నది అని చెప్పేసి లోతు అనుకున్నాడు. కానీ దాని వెనకాల ఉన్నటువంటి శాపాన్ని గురించి ఆలోచన చేయలేదు. ఏమాత్రం కూడా ఆలోచన చేయకుండా ఆ యొక్క ప్రాంతాన్ని కోరుకున్నాడు. అయితే ఆ ప్రాంతము ఏ విధంగా ఉందంటే, వాటి యొక్క పాపము దేవుని దృష్టికి బహుఘోరమైనదిగా ఉండి దేవునికి ఆ పట్టణములే వెళ్ళి మొరపెట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అందుచేత దేవుడు ఆ పట్టణాలను నాశనం చేసి ఉన్నాడు.
అయితే ఆ పట్టణంలో పాపం ఉంది, అబద్ధం ఉంది, ఇంకా భయంకరమైనటువంటి దొంగతనాలు, భయంకరమైనటువంటి పాపముతో ఆ పట్టణాలు నిండి ఉన్నాయి. అయితే దానిని ఏమాత్రం కూడా గ్రహించుకోకుండా లోతు ఆ పట్టణ ప్రాంతాలను కోరుకున్నాడు. అయితే అది తర్వాత దినములలో దేవుడు వాటిని నాశనం చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అది ఇరుకు ద్వారం కాదు, విశాలమైనటువంటి మార్గాన్ని, విశాలమైనటువంటి ద్వారమును లోతు కోరుకున్నాడు. కాబట్టి దానిలో ఉన్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితిని గమనించలేకపోయాడు. కానీ ప్రియులారా, దేవుడు చెప్తూ ఉన్నాడు, ఇరుకు ద్వారమున ప్రవేశించండి అని. కష్టాల మార్గంలో పోవాలి అంతే. ఎందుకంటే కష్టంలో కూడా మనకు దేవుడు పరిష్కార మార్గాన్ని చూపిస్తూ ఉన్నాడు. మనం సహించగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మనకు సమస్యల్ని ఇవ్వడు. ఆ సమస్యల్లో కూడా పరిష్కరించేటువంటి మార్గాన్ని మనకు చూపిస్తున్నాను అని ప్రభు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, విశాలమైనటువంటి మార్గము రమ్యమైనటువంటి మార్గంగా ఉంటుంది, అందమైనటువంటి ప్రదేశంగా ఉంటుంది, మనం చూడటానికి ఎంతో విశాలవంతమైనటువంటిదిగా కనబడుతూ ఉంది. కానీ దాని లోపల ఎంత భయంకరమైనటువంటి పాపము దాగి ఉందో, ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి దాగి ఉందో మనం గమనించలేము. కాబట్టి ఇప్పటి నుంచైనా సరే ఇరుకు ద్వారమును ప్రవేశించడానికి మీరందరూ కూడా ఆలోచన చేయండి. కష్టాల మార్గమున మనము వెళ్తూ ఉంటేనే దేవుడు మనల్ని పరీక్షించినటువంటి ప్రతి పరీక్షలో మనం విజయం పొందుకున్న వారం అవుతాము. అప్పుడు మనల్ని చూసినటువంటి దేవుడు మనకి తన రాజ్యంలో మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. మనకు ఆయనతో పాటు జీవించడానికి ఏర్పాటు చేస్తూ ఉంటాడు. కాబట్టి కష్టాలలోనే మనకు దేవుడు తోడుగా ఉంటాడు. శ్రమలలో ఆయన మనకు తోడై ఉంటానని చెప్పి ఉన్నాడు. కాబట్టి శ్రమల మార్గం గుండా వెళ్తేనే మనకు పరలోక రాజ్యము, లేదంటే ఇక్కడ అంతా కూడా పాపమే, విశాల మార్గమే పాపానికి దారి తీస్తూ ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరు ఇరుకు ద్వారమును ప్రవేశించడానికి ఏమాత్రం భయము, ఆందోళన, కలవరపాటు పడవద్దని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడ, మరి ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీరే తోడుగా ఉండి నడిపించండి. ఎలాంటి శోధనలు, బాధలు, కష్ట నష్టములు కలగకుండా కాపాడమని, ఇరుకు ద్వారమును ప్రవేశించని నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.